సావు దగ్గర దాకా పోయి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. గజ్జల నాగేష్ ఉంటే ఒకసారి నిలబడితే బాగుంటుంది, ఒకసారి నిలబడితే బాగుంటుంది. గజ్జల సతీష్, మన నర్సింగ్ అన్న ఒక పోలీస్ ఆఫీసర్ కొడితే చెయ్యర కొట్టుకున్నాడు, నర్సింగ్ నిలబడితే బాగుంటుంది. ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా నికార్సైన వ్యక్తులు, నికార్సైన ఉద్యమకారులు. ఏ ఒక్క ఫేక్ ఉద్యమకారుడు ఇక్కడ లేడు. ఈరోజు దొంగలందరూ కూడా ముందుకు వచ్చి మేము ఉద్యమకారుల మన కండువాలు వేసుకుని తిరుగుతున్నారు. మనం ఎలా పోతున్నాం మనకు అర్థమైతలేదు. ఇదంతా ఆలోచించి మేము ఒక కార్యక్రమం పెట్టినాం. ఇది నేను అసలు ఈ హాలు మేము అనుకున్నాం 50 మంది వస్తాం మేము అనుకున్నాం, కానీ అసలు హాల్ సరిపోక చాలా మంది బయట నిలబడరు, చాలా మంది వెళ్ళిపోయారు. నెక్స్ట్ టైం మీటింగ్ పెడితే సార్ పెద్ద హాల్లో మేము పెడతాం సార్. ఇక కోదండరామ్ సార్ ఆధ్వర్యంలో పెద్ద హాల్లో మనం మీటింగ్ పెట్టుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే మనం మీటింగ్ పెట్టిన మొదటి గడియ నుంచి డీజీ నరసింహరావు సార్ మనతో పాటుగా కూర్చుని ఉన్నాడు. CPM sir polit bureau member. ఆ సార్కి ధన్యవాదాలు తెలుపుతూ సార్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. సార్కు నా పరిచయం లేదనుకుంటా బహుశా. రామగిరి మల్లయ్య అనే ఒక గోషి కట్టుకొని తిరిగే వ్యక్తి మీ దోస్తు మా ఇంటికి వచ్చి మీరు ఉండేవాళ్ళు. మా ఇంట్లో చాలాసార్లు చిన్నప్పుడు గుర్తుంది. అది ఒక సంఘటన గుర్తు చేస్తుంది అంతే. దయచేసి అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ఉద్యమకారుల కార్యాచరణ సమావేశం జరుగుతున్న దానికి అధ్యక్షత వహించినటువంటి ప్రకాష్ గారు, ఇతర మిత్రులు, అదేవిధంగా ఈ సమావేశానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు నాయకత్వంలో వారు కూడా ప్రజెన్స్లో ఉన్నారు కాబట్టి వారు, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ వచ్చిన నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ముందుగా అభినందన తెలియజేస్తూ, 1-2 గంటలకు సమావేశం అన్నారు. వెస్టే మేము మాట్లాడుకుని ఆయన బయటికి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా 2ంటికి వెళ్ళటం మంచిదన్నారు. అందుకే నేను 2:10కి వచ్చి ఇక్కడ కూర్చున్నాను. దేశపాండే గారు అప్పుడు ఉపన్యాసం ఇస్తున్నారు. సరే మేము అనుకున్నాం ఈ డిమాండ్స్ మీద మా అభిప్రాయాలు చెప్పి సంఘీభావం తెలియజేయాలి కాబట్టి మేము కూడా వెంటనే మాట్లాడేసి వెళ్దాం. కానీ ఎప్పటికప్పుడు దాదాపుగా ఏంటంటే ప్రిపరేటరీ మీటింగ్, అసలు మీటింగ్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది అన్నారు కాబట్టి మీ ఉత్సాహం చూసిన తర్వాత కాదని మాట్లాడాలని బలవంతం చేయలేని పరిస్థితి కూడా ఉండింది. ఏమైనా ఒకటి, ఈ ఉద్యమకారుల ఫైనలైజేషన్ అనేది పెద్ద సమస్య. గత ప్రభుత్వం ఒకసారి రెండుసార్లు అవకాశం ఉండింది, 2 దఫాలు పరిపాలించి ఆ విధంగా ఉద్యమకారులతో వచ్చిన పార్టీ ఉద్యమకారులను గుర్తించడంలో నిర్లక్ష్యం చేసిందనే చెప్పాలి. నిర్లిప్తగా నిర్లక్ష్యమే. వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఏదో, కళాకారులకి ఏదో ఇచ్చారు. అలాగా కూడా కళాకారులు అందరికీ ఇచ్చారని చెప్పగలిగే పరిస్థితి లేదు. అందుకని ఈ ఉద్యమం అనేది కేవలం కళాకారులతోనే ఉద్యమం రాదు. ఉద్యమానికి కార్యకర్తలు, ఆర్గనైజర్స్ అనేక స్థాయిలో జేఏసీలు అనేక సమావేశాలు సమన్వయానికి కమిటీలు ఉంటాయి. కాబట్టి ఉద్యమం అన్న తర్వాత సమగ్రంగా చూడాలి. తప్పకుండా కళాకారులు కూడా అందులో కీలకమైనటువంటి వాళ్ళే అవుతారు. ఎందుకంటే వాళ్ళు పాట పాడిన దాన్ని బట్టి వచ్చే జనం స్పందన ఉంటుంది. ఏమైనా 10 సంవత్సరాల కాలయాపన అనేది చిన్నది కాదు. నేను ఈ సందర్భంగా ఒక ఉదాహరణ చెప్తాను, మీరు వెరవటానికి కాదు. ఇది ఇంకా నిర్లక్ష్యం అయితే ఎలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంటుంది అనేటువంటి మనకు తెలుసు. పాకిస్తాన్ 1971-72లో పాకిస్తాన్లో పెద్ద అంతర్యుద్ధం వచ్చింది. వెస్ట్ పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ వేరుపడింది స్వాతంత్రోద్యమంలో పార్టీ. ఆయన షేక్ హసీనా ఫాదరు ప్రధానమంత్రిగా ఉద్యమకారుడు ఉన్నారు. తర్వాత ఈమె వచ్చింది. దాదాపు 2 సార్లు 3 సార్లు 4 చాలా కాలం పరిపాలించారు వీళ్ళు. మధ్యలో ఎవరన్నా తాత్కాలికంగా ఇతరులు వచ్చినప్పటికీ కూడా. అది 72, ఇంకా నాకు బాగా గుర్తుంది. నేను తెలంగాణ యాజిటేషన్ 69లో పాల్గొన్నాను. మొట్టమొదట సమైక్యత సభ మా రాష్ట్రపతి రోడ్ కింగ్స్ వీళ్ళు జరిగింది. ఆనంద్ భవన్ ఎదురుగా బూరు మాధవ్ హాల్లో పైన జరిగింది. నేను 10th class చదువుతున్నాను వెస్లీ స్కూల్లో. పెద్ద ఎత్తున గొడవ జరుగుతూ ఉండింది. రోడ్డు మించి రాళ్ళు పడుతున్నాయని వెంటనే సిఆర్పిఎఫ్, బహుశా అప్పుడు బ్రహ్మానంద రెడ్డి దీనికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి చాలా ప్లాన్డ్గా పోలీస్ దమ్ చేశారు. ఇక హెచ్చరిక చేయడమే కాదు, లాఠీ చార్జ్తో పాటు కాల్పులు కూడా చేశారు. బహుశా అది 69 మే 3వ 4వ తేదీ. మొదటి కాల్పుల్లో దాదాపు శారదా స్టోర్స్ ఆపోజిట్లో టి ప్రకాష్ రావు అని చెప్పి హెచ్ఎస్సి చేస్తున్నాడు కళాసిగూడ స్కూల్లో, మా సీనియర్. నేను 10th, ఆయన నేను వెస్లీ. ఫస్ట్ కాల్పులో ఆయన ప్రాణం పోయింది. బహుశా వారు ఈ బ్రాస్ వర్క్ చేస్తారు, బిందెలు తయారు చేసేది, ఇత్తడి బిందెలు తయారు చేసేది బ్రాస్ వర్క్ కమ్యూనిటీ, కంసాలి వాళ్ళ కుటుంబంలో మనిషి. ఆ విధంగా ఆయన చనిపోయాడు. రెండో వ్యక్తి రామ్ కుమార్ అని చెప్పి మహారాష్ట్రన్, రంగరేజ్ బజార్లో ఉండేది, మహాకాళి టెంపుల్ ఎదురుగా, మాది కూడా అక్కడే ఉండేది. ఆయనకు ఫైరింగ్ తొడలో పోయింది, కాలు పోయింది. సరే, మేము అప్పుడు పిల్లలమే కాబట్టి ఉద్యమంలో చాలా ఉధృతంగా పాల్గొన్నాం. వెనక్కి తిరగకుండా 12 మాసాలు ఉద్యమంలో పాల్గొని తర్వాత వామపక్ష రాజకీయాల వైపుకి వచ్చాం. ఆ వచ్చినప్పటి నుంచి ఉన్నాం. 1972లో మా ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ కాన్ఫరెన్స్ జరగాలి కలకత్తాలో. కానీ బంగ్లాదేశ్ వారు రావటం వలన బెంగాల్కి ఆనుకుని ఉంది కాబట్టి ఇంటర్నల్ ఎమర్జెన్సీ ఆనాడు ప్రకటించారు. అందుకని మా మహాసభలో వాయిదా వేశారు.
లాస్ట్ ఇయర్ మేము చూసాం, షేక్ హసీనా ఈ తిరుగుబాటు జరిగింది. ఏమిటి విషయం అంటే ఆ ఉద్యమంలో, స్వాతంత్ర ఉద్యమంలో 1972లో పాల్గొన్నటువంటి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వటం కోసం మన 23 ఎండింగ్ 24లో ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సరే, ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ఇచ్చారు, ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, లేక కొన్ని మత శక్తులు అనేకమైనవి ఉన్నాయి. ఆ విధంగా ఇంటర్నల్గా పెద్ద రివోల్ట్ వచ్చింది. చివరికి ఏంటంటే ఆ ప్రభుత్వమే లేచిపోయింది. ఎప్పుడు 1970, అదే 28 ఇయర్స్, ఇదొక 23-24 ఇయర్స్, అంటే 45 ఇయర్స్. 45 ఇయర్స్ అయిన తర్వాత అవకాశం ఉండి ప్రభుత్వం ఇచ్చినా ఇంటర్నల్గా పెద్ద క్రైసిస్ ఏర్పడి ఆ దేశమే విచ్ఛిన్నం అయిపోయింది. అంటే సకాలంలో రైట్ టైంలో రైట్ నిర్ణయం జరిగితే అది సఫలీకృతమైతే ఫలితాలు వస్తాయి. కాలయాపన జరిగిపోతే నిర్లక్ష్యం, నిర్లిప్తే అల్టిమేట్గా ఇవ్వటం ఇష్టం లేని ఇవ్వకుండా ఏదో పొగబెట్టి ఇచ్చినట్టు ఇస్తే చివరికి ఇలాంటి పరిస్థితి. అందుకే అదే 45 సంవత్సరాలు. ఇది నేనైతే 1969 యాజిటేషన్ కాబట్టి ఆ తర్వాత యాజిటేషన్ అయినప్పటికీ కూడా దగ్గర దగ్గర అదే కాలం అవుతుంది. అందుకని కాలయాపన జరగటం అనేది ఇప్పటికే చాలా జరిగిపోయింది. మేము భాషా ప్రయుక్త రాష్ట్రాలను మొదటన్నా తెలంగాణ ఇస్తామంటే ఇవ్వండి, మా భుజం మీద తుపాకీ పెట్టి కాల్చొద్దు అని మా సీతారాం ఏచూరి రాజ్యసభలో చెప్పారు. తప్పకుండా ఇవ్వండి, ఇచ్చేసేయండి, న్యాయబద్ధంగా ఇవ్వండి అని చెప్పాం. అందుకని దాంట్లో మొదట్లో మాకు మా అభిప్రాయం ఏమన్నా తర్వాత మాత్రం ఉంది. అందుకని మాకేమి భిన్నత్వం లేదు. నేనే ఉద్యమకారుని ఉన్నాను కాబట్టి నా హృదయం కూడా ఏమి భిన్నం కాదు. అందుకే ఇక్కడ ఇన్ని గంటలు అలాగ మీ మధ్య కూర్చున్నాను ఉత్సాహంగానే. అందుకే ఖచ్చితంగా ఉద్యమకారులు అనేది గుర్తింపబడాలి, అది లక్ష్యం ఉద్యమకారులకు ఉండేది. అది ఇంకేమాత్రం కాలయాపన జరగటానికి లేదు. దానికి మొదటి దోషి కేసీఆర్, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు వచ్చి ప్రభుత్వం సంవత్సరం సంవత్సరం అయింది. ఈ ప్రభుత్వం కూడా తెలంగాణ ఇచ్చాం మేమే అంటున్నారు, మంచిదే. మరి వాళ్ళు పరిష్కరించకుండా అపరిష్కృతంగా ఉంచి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఆందోళన పడుతున్నది మీ అందరి ఆవేదన చూస్తుంటే చిన్న విషయం కాదు, నిజమే కదా. ఎవరో నిర్ణయించి 50,000 మందికి ఇస్తావా, 1,00,000 మందికి ఇస్తావా, 2 లక్షల మంది ఎవరైనా కానీ కనీసం న్యాయంగా వాళ్ళకైనా ఇచ్చాను. ఇప్పుడు చాలామంది మీరు మాట్లాడిన దాంట్లో చెప్పారు, మాకు ఇవ్వాలని కాదు, ఇల్లు ఇస్తే మాకు ఇల్లు ఉంటే ఇల్లు ఎందుకు అడుగుతాం, అడిగితే అమాయకులు ఇస్తారా అని కూడా మీరే ప్రశ్నించారు. నిస్వార్థంగానే ఉన్నాం, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఏమి సంపాదన లేకపోతే పెన్షన్ ఇవ్వండి అన్నాం. గుర్తింపు కార్డు మాత్రం అందరికీ కావాలి, ఎందుకంటే ఆత్మాభిమానానికి సంబంధించి.
అందుకని గుర్తింపు కార్డు ఇవ్వడంలో ఇంకా ఏమాత్రం నిర్లక్ష్యం జరగకూడదు. మీరందరూ కోరుకుంటున్నట్టే ఉద్యమకారులు కాబట్టి కోదండరామ్ గారి అధ్యక్షతనే ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఆ విధంగా కాలం పెట్టి 6 మాసాలు లేక 8 మాసాలు ఏదో వాళ్ళ సమయస్ఫూర్తి పెట్టి ఆ విధంగా ఫైనల్ చేసి వాళ్ళందరికీ కూడా అర్హులైనటువంటి వాళ్ళని గుర్తించి ఆ విధంగా గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఇప్పుడు ఏమన్నారు, గుర్తింపు కార్డు మా బస్సులో ఫ్రీ ఇవ్వమని అడగటం లేదు. గుర్తింపు కార్డు ఇస్తే మా ఆత్మాభిమానం ఉద్యమం కోసం చేశామని. అందుకని గుర్తింపు అనేటువంటి ఫైనల్ కావాలి, అది నిర్దిష్ట కాలంలో కావాలి, ఏమాత్రం లేట్ కాకూడదు. లేట్ అయిన కొద్దీ అది పరిష్కారం కాదు, జటిలమవుతుంది. ఇది బంగ్లాదేశ్ యొక్క అనుభవం చూస్తే. అందుకని ఖచ్చితంగా ఇది జరగాలి, కమిటీ ఏర్పడాలి, గుర్తింపు వేయాలి. ఆ తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఇల్లు ఉంటే ఇల్లు ఇవ్వకండి, పెన్షన్ ఇవ్వండి, ఏదైనా కానీ మీరు పెట్టేటువంటి 4-5 డిమాండ్స్ ఏది ఎవరికి అర్హత ఉంటే, అర్హత లేని వాళ్ళకి మనం ఎవరు అడిగినా ఎవరు సిద్ధం కాదు. కానీ గుర్తింపు కార్డు ఫైనల్ కావాలి, ఆ విధంగా చేయాలి. ఈ డిమాండ్స్ మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. దీనికి అవసరమైతే మేము కూడా ప్రభుత్వానికి రాతపూర్వకంగా తెలియజేస్తాం. మీరు ఆ ప్రభుత్వం చేయలేదు, మీరు కూడా అదే పోయే కాలం వచ్చేట్టుగా చూసుకోబోకండి. నిర్దిష్ట కాలంలో పరిష్కరించి గౌరవాన్ని తెలంగాణ ఇచ్చామన్నటువంటి మీరు గౌరవప్రదంగా దీన్ని సంపూర్ణం చేయండి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకని మరొకసారి చెప్తున్నాం, మీ డిమాండ్స్తో మేము ఏకీభవిస్తున్నాం, మేము బలపరచడం కోసమే వచ్చాం. ఇది పరిష్కారం అవడానికి మా కృషి కూడా మేము చేస్తాం తెలియజేస్తూ సెలవు.
Thank you sir. మిత్రులారా, కొద్దిగా మన పెద్దవాళ్ళు మాట్లాడేది ఉంది, అయినా కూడా కొద్దిగా మీరు కొంచెం అర్థం చేసుకోండి. టైం చాలా తక్కువ ఉంది. గడ్డం సదానంద్ సిపిఐఎంఎల్ మాస్ లైన్ నుంచి దయచేసి ఉన్నారా అన్న? ఒక నిమిషం మాట్లాడండి ప్లీజ్.
తెలంగాణ ఉద్యమం కోసం అనేక త్యాగాలు చేసిన ఉద్యమకారులందరికీ, ముఖ్యంగా తెలంగాణ సాధన కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ ఈరోజు ఈ మీటింగ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల కార్యాచరణ సమావేశం నిర్వహిస్తున్నటువంటి అధ్యక్ష వర్గానికి, కోదండరాం సార్కు, సంధ్యాకకు, మా గోధుమల కుమారస్వామి అన్నకు, ఇక్కడ అందరికీ సిపిఐఎంఎల్ మాస్ లైన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ డిమాండ్లు న్యాయసమ్మతమైనవి. ఈ ప్రభుత్వాలు దగాకోరు ప్రభుత్వాలు తేలిపోయినాయి. ఈ రేవంత్ రెడ్డి కూడా నేను దగాకోరును కాదు, నేను చేస్తాను, మేము తెలంగాణ ఇవ్వడానికి మేమే కదా తెలంగాణ వచ్చింది, దగాకోరులను ఓడించినాం, ఇప్పుడు ఉద్యమకారులకు ఈ డిమాండ్లను పరిష్కారం చేయాలని జరుగుతున్న పోరాటానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ నుండి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. నా పేరు Gaddam Sadanandam, CPIML mass line party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని.
Thank you అన్న. ఒక్క నిమిషము, మన నారమోని నరేష్ యాదవ్ నాగర్ కర్నూలు నుంచి, దయచేసి మీరు చాలా షార్ట్ అండ్ స్వీట్ గా మాట్లాడండి ప్లీజ్, టైం లేదు మనకు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన కోదండరామ్ సార్ శాసనమండలి సభ్యులు గారు, మరి అదేవిధంగా ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి రామగిరి ప్రకాష్ అన్న గారు, ఈ యొక్క సమన్వయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి కోదండరామ్ సార్ గారు, మరి మీరు ఆ రోజు చెప్పినటువంటి మాటలకు మేము విద్యార్థులుగా ఉండి 2004 నుండి ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఒకటే పిలుపు, పీజోన్ కాదురా హైదరాబాద్ మనది అనేటువంటి నినాదాన్ని సార్ తీసుకొని విద్యార్థులకు పంపడం జరిగింది. ఆ నినాదంతోనే మేము అచ్చంపేట నల్లమల్ల ప్రాంతంలో నక్సలైట్లు విపరీతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఉద్యమాలు చేసి ప్రీజోన్ అనేటువంటిది మనది, మన యొక్క ప్రాంతాన్ని మనం చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్రం కోసం చేస్తున్నటువంటి పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఉద్యమాలు చేసి ఆ రోజు కేసులు పెట్టి జైలుకు కూడా పోవడం అనేటువంటి జరిగింది సార్. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ రోజు మరి ఈ యొక్క ఉద్యమకారులను కూడా వారే కాపాడాలి, వారే యొక్క కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఉద్యమకారుల యొక్క న్యాయబద్ధమైనటువంటి మరి చట్టబద్ధమైనటువంటి డిమాండ్లను కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు పరిష్కరించాలి. ఆ దశగా మీరు దగ్గరగా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మరి మీరు కూడా ఈ ఉద్యమకారుల డిమాండ్లను కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఉద్యమకారులందరికీ కూడా ఈరోజు ఆత్మగౌరవంతో నిలబడతా ఉన్నారు. ఈరోజు 10-20 సంవత్సరాలు వారి యొక్క భవిష్యత్తు అనేటువంటిది మరి వెనక్కి వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగింది. కొంతమంది అయితే మరి పింఛను కూడా అర్హులు కావడం జరిగింది సార్. మరి 40 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మరి ఉద్యమకారులందరూ ఒక చోట కలిసి మనమంతా ఉన్నామనేటువంటి ఒక ఐక్యతా భావంతో ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క డిమాండ్లను, న్యాయమైనటువంటి డిమాండ్లను మీరు పరిష్కరించే విధంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రేపు మరి జూన్ 2వ తారీఖు ఆవిర్భావం వరకు ఈ డిమాండ్ పరిష్కరిస్తే మరి ఉద్యమకారుల తరఫున ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అనేటువంటి తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. మరి కాబట్టి ఆ రకంగా మీరు కృషి చేస్తారని ఈ యొక్క బాధ్యతను మీ ముందుంచడం జరుగుతుంది సార్. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. Okay, thank you sir.
అన్న పాండన, మీరు ఒక్క చిన్న మాట పాండన.
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, ఇంకా కొంచెం గట్టిగా తెలంగాణ అమరవీరులకు. నిజంగా ఉద్యమకారులు ఇంకా తెగింపు పట్టుదల బాగా గట్టిగా ఉన్నది. మేము తెలంగాణ రాగానే అయిపోయింది అనుకున్నాం, కానీ ఇంకా గట్టిగానే ఉన్నారు. మరి పెద్దలు ఈ అధ్యక్షత వహించిన మన ప్రకాష్ గారు, పెద్దలు మన అందరికీ ఆత్మీయులు, మరి మన మార్గదర్శకులు ప్రొఫెసర్ కోదండరామ్ గారికి, మరి విచ్చేసిన వివిధ జిల్లాల నుండి విచ్చేసిన మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా పూర్తిగా వందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి ఇప్పుడు మనం పెట్టిన డిమాండ్లు పెద్ద ఏదో గవర్నమెంట్ ఒరిగిపోతుంది, గవర్నమెంట్కి వెళ్ళి బడ్జెట్ పోతుంది అనేది ఒక్కటి కూడా లేదు. మరి పెద్దలు దేని గురించి కూడా ఆలోచించాలి. ఇప్పుడు నర్సయ్య గారు కూడా ఇంతకుముందు చెప్పారు, అందరూ మాట్లాడారు. నేను వాళ్ళందరూ కూడా మంచి సజెషన్స్ ఇచ్చారు. ఈ 250 ఏదైతే గజాలు ప్లాట్ అన్నారో అది వాళ్ళ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి మనం ఏదో కోరికలు కోరడం లేదు, వాళ్ళు ఇస్తామన్నవే ఇమ్మంటని చెప్తున్నాం. అది ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ప్రభుత్వ భూమి ఉన్నది, దానికి ఎలాంటి ఖర్చులు కావు, ఎలాంటి వాళ్ళు ఎక్స్ట్రా బడ్జెట్ కేటాయించవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఐడెంటిటీ కార్డు అని అందరూ అడిగారు. ఐడెంటిటీ కార్డు కూడా డబ్బులు కావు, కావాలంటే మన మిత్రులు చెప్పినట్టు మనమే ఆ డబ్బులు ఇచ్చి తీసుకుందాం, దానికి ఖర్చు అయ్యేది. ఆ రకంగా ఇప్పుడు ఆరోగ్య పరిరక్షణ హెల్త్ కార్డు అంటున్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 5 lakhs ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 5 lakhs ఇస్తుంది. అది కూడా ప్రభుత్వం మీద ఎలాంటి బరువు లేదు, బాధ్యత లేదు, దాని మీద ఎలాంటి బడ్జెట్ మీద వాళ్ళకి ఇబ్బంది లేదు. అటువంటి డిమాండ్స్ చాలా చిన్న ఏమైనా కోరుతున్నాము, ఏమో గొంతమ్మ కోరికలు లాగానే ఉన్నాయి చిన్నగా, వాళ్ళ బడ్జెట్లో సగం మనం గుంజుకుంటలేము, తీసుకుంటలేము. మరి ఇలాంటి కష్టజీవులు ఎంత కష్టపడ్డారంటే ఒక్కొక్కరు తెలంగాణ మూమెంట్లో తిండి లేక మీటింగ్ ఉందంటే 100 కిలోమీటర్లకు వెళ్ళి పరిగెత్తుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు.
మన కోదండరాం సారు ఏదైతే సాగర సమాహారం పెట్టిండో 8 రోజులు ఆయన నరకయాతన అనుభవించిండు, మీకు తెలుసో లేదో.
అన్న కొద్దిగా షార్ట్గా చేయండి ప్లీజ్.
అటువంటి పరిస్థితిలో మనం మన ఉద్యమానికి తగినట్టు కోరికలు లేవు. ఇవి ఒక చిన్న మెమోరాండం ఇచ్చినట్టు ప్రభుత్వం మీద కూడా ఏమీ బరువు పడదు. కాబట్టి దయచేసి మీరు ఒక సైనికుల్లాగా ముందుకు రావాలి. మాది తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి, మేము ఢిల్లీ దాకా కూడా సైకిల్ యాత్ర చేసినాము, విన్నారా? అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుండి మాణికేశ్వర్ నగర్ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాము, పెద్ద ఎత్తున ఆడికి బహిరంగ సభకు తీసుకొని వచ్చినాము. అటువంటి కోకలు మరి పెద్దలు ఏది ఆదేశిస్తే ఇది చేయమంటే తెల్లారే మా కార్యకర్తలు మా అందరు కూడా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మేము ముందుకు పోవాలి, పోలీసు వాళ్ళు వెనకకెళ్ళి జెండాలు తీసేయాలి, మేము ముందుకు పోవాలి.
అన్న అన్న కొద్దిగా కొద్దిగా తొందరగా.
అటువంటి పరిస్థితులు.